Hello friends, welcome to our channel. ఈరోజు మనము ఒక చిన్న కథ గురించి మాట్లాడుకుందాం. ఆలస్యంగా చేరిన లేఖ అనే చిన్న హార్ట్ టచింగ్ స్టోరీ. అనిల్, స్వాతి ఒకే కాలేజీలో చదువుతున్నారు. కానీ వారిద్దరూ పెద్దగా మాట్లాడుకునేవారు కాదు. అనిల్కి స్వాతి అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే ఆమె నవ్వు, ఆమె దయ, ఆమె మాట, ఆమె చదువుకునే తీరు, ఆమె అందరితో మాట్లాడే తీరు, అందరితో పలకరించే అన్నీ కూడా. ఒకరోజు ధైర్యం చేసి తన మనసులోని మాట ఒక లేఖలో రాసి స్వాతి నోట్బుక్లో పెట్టాడు. కానీ మనం ఒకటి తెలిస్తే వేరే ఒకటి తెలిసిందని అదృష్టమైతే వేరేగా ప్లాన్ చేసింది. ఆ రోజు స్వాతి కొత్త బ్యాగ్ తీసుకెళ్ళింది. ఆ లేఖ ఎప్పుడూ కూడా ఆమె చేతికి చేరలేదు. సంవత్సరాలు గడిచిపోయాయి. అనిల్ అయితే మరో నగరానికి వెళ్ళిపోయాడు. అలా సంవత్సరాలుగా ఎదురుచూసిన ప్రేమ చివరికి తనకంటూ ఒక సమయము, టైంకి చేరుకుంది. అనిల్ రాసిన ఆ లేఖ స్వాతి చేతికి ఎన్నో సంవత్సరాల తర్వాతనే చేరింది. రీయూనియన్ రోజు ఆమె దాన్ని చూపించి నవ్వింది. ఆ నవ్వు వెనుక ఎంత భావం ఉందో ఎవ్వరికీ తెలియదు. తర్వాత రోజు స్వాతి అనిల్కి మెసేజ్ పంపింది, కాఫీకి వస్తావా అని. అనిల్ సంతోషంగా, ఆనందంతో వెంటనే అంగీకరించాడు. కాఫీ షాప్లో ఆమె వచ్చింది. కానీ కొంచెం నీరసంగా, నిస్సత్తువుగా, ఏదో పోగొట్టుకున్నట్లుగా కనిపించింది స్వాతి. మాటల్లో మధ్యలో ఆమె అంది, అనిల్, నేను కొంతకాలం మాత్రమే బతికి ఉంటాను. నాకు దేవుడు బలహీనమైన హృదయం ఇచ్చాడు. డాక్టర్లు చాలా కాలం లేదన్నారు. నాకు టైం లేదు అని స్వాతి చెప్పింది. అనిల్ క్షణం పాటు స్తంభించాడు. కన్నీళ్లు ఆగలేకపోయాయి. స్వాతి నవ్వుతూ చెప్పింది, నీ లేఖ చదివినప్పుడు నా మనసుకు శాంతి కలిగింది. ఎవరో నన్ను ఇంతగా ప్రేమించారు అన్న ఆలోచనతోనే ఈ జీవితం సంపూర్ణమైంది అనిపించింది అని చెప్పింది. కొన్ని నెలల తర్వాత స్వాతి లేని వార్త వచ్చింది. ఆమె చివరి లేఖలో మాత్రం ఒక్క లైన్ మాత్రమే ఉంది. నా లేఖ ఆలస్యంగానే చేరింది, కానీ నీ ప్రేమ ఎప్పటికీ నాతోనే ఉంది, నాతోనే చనిపోయింది అని. అనిల్ అయితే ప్రతి ఏడాది ఆమె జ్ఞాపకార్థం ఆ లేఖని చదువుతూ ఉంటాడు. ఎందుకంటే కొన్నిసార్లు ప్రేమ కలవకపోయినా జీవితాంతం ఆ ప్రేమ అనేది మిగిలిపోతుంది. ఇదండి ఈ స్టోరీ.